డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం RDO కె. మాధవి మొంథా తుపాన్ పై అమలాపురం RDO కార్యాలయంలో అత్యవసర మీడియా సమావేశం నిర్వహించారు. సముద్ర తీర ప్రాంత 9 మండలాల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు చేపట్టమని మాధవి తెలిపారు. పలు గ్రామాల తీర ప్రాంత ప్రజలను పునరవాస కేంద్రాలకు తరలించడం జరిగిందన్నారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయన్నారు. గర్భిణీ స్త్రీలను అత్యవసర మెడికల్ సదుపాయాలు ఉన్న ప్రత్యేక జోన్కు తరలించడం జరిగిందన్నారు. పునరవాస కేంద్రాలలో ఉన్న ప్రజలకు సమయానికి తాగునీరు, ఆహార పదార్థాలను అందజేస్తున్నామని RDO Madhavi తెలిపారు. ప్రజలు అత్యవసర పరిస్థితిలో తప్ప ఇళ్లలో నుండి బయటకు రావద్దని RDO సూచించారు.
ఎక్కువగా తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. గుడిసెల్లో, రేకుల షెడ్లో ఉన్న వాళ్ళని మాత్రం 100% షిఫ్ట్ చేసాం. అండ్ ఏదైతే మనకి పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయో G+1 structures మాత్రం ఫస్ట్ ఫ్లోర్లో సురక్షితంగా ఉండమని చెప్పాము. అండ్ అన్ని రిలీఫ్ సెంటర్స్ మ్యాక్సిమం మనకి ఐపోలవరం, కాట్రేనికోన అండ్ సఖినేటిపల్లి, మల్కీపురం, రాజోలు, ఉప్పలగుప్తం, అల్లవరం వీటన్నిటిలో కూడా రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ అయ్యాయి. అండ్ మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Both drinking water and food ఇదంతా కూడా ఆల్రెడీ స్టాక్ చేసి పెట్టాము. సో ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. అండ్ 2 డేస్ నుంచి కూడా ఆనరబుల్ కలెక్టర్ సార్, జేసీ గారు అండ్ మనకు వచ్చిన స్పెషల్ ఆఫీసర్ అండ్ నేను కూడా అన్ని రిలీఫ్ సెంటర్స్ విజిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి ముఖ్యంగా అందరికీ చెప్పడం ఏంటంటే, యాజ్ ఆఫ్ now travelling అనేది ఆల్రెడీ రెస్ట్రిక్ట్ చేసాము. ఉన్న 9 మండలాల్లో కూడా ట్రావెలింగ్ ఆపాము. అండ్ అన్ని commercial establishments, shops, excise department వాళ్ళకి ఇంటిమేట్ చేసి ఏవైతే మనకి లిక్కర్ షాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అన్నీ రేపు మార్నింగే మళ్ళీ మా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఓపెన్ చేయమని చెప్పాము. సో ట్రావెల్ కూడా బోత్ DSP Kothapeta and అమలాపురంతో మాట్లాడి ఆల్ ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ అయితే యాజ్ ఆఫ్ now implement అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ దీని తర్వాత అందరూ తహసీల్దార్స్ కూడా యాజ్ ఆఫ్ now ఫీల్డ్లో ఉన్నారు, ఇంకా షిఫ్ట్ చేయాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకో 1-2 అవర్స్లో కన్సర్న్డ్ హెడ్ క్వార్టర్స్ అండ్ విలేజ్లోనే అండ్ విఆర్ఓస్ విలేజ్లో ఉంటారు.
ఎవరికి ఎటువంటి ప్రజలకి సమస్య ఉన్నా ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అండ్ లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితో కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మనకి ఎస్డిఆర్ఎఫ్ టీం ఒకటి అంతర్వేదిలో ఉంది. సో అంతర్వేది, సఖినేటిపల్లి, మల్కీపురం అంతా కూడా అటు చూస్తున్నారు. అండ్ మనకు వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ టీమ్ 24 మెంబర్స్ కూడా ఇక్కడ అమలాపురంలో స్టేషన్ అయ్యారు. సో మనకి ఉప్పలగుప్తం, అల్లవరం ఈ ఏరియాస్ అన్నీ కవర్ చేస్తున్నారు. అండ్ ఆర్ఎన్బి కోఆర్డినేషన్తో ఎక్కడైతే మనకి మెయిన్ ప్రాబ్లం ఇప్పుడు చెట్లు చాలా వరకు అన్ని చోట్ల పడిపోతున్నాయి. So R&B and electrical department కోఆర్డినేషన్తో అన్ని చెట్లను కూడా మ్యాక్సిమం రిమూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. మనకి ఇంకో 1-2 అవర్స్లో total based on wind speed power shut down అనేది ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్ రెస్టరేషన్ అంటే ఏదైతే మనకి ల్యాండ్ ఫాల్ జరుగుతుందో ఆ తర్వాతే పవర్ వస్తుంది. సో దీనికి సంబంధించి ఎవరికైనా అంటే ముందస్తుగా ఆల్రెడీ ఇంటిమేట్ చేశాము. మన రిలీఫ్ సెంటర్స్లో అయితే జనరేటర్స్ అండ్ డీజిల్ కూడా ఉన్నది. అండ్ అందరూ హౌసెస్లో కూడా ఏదైతే మనకి ఛార్జింగ్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా పెట్టుకోమని చెప్పాము. అండ్ యాజ్ ఆఫ్ now అన్ని ప్రిపరేటరీ మెజర్స్ అయితే తీసుకున్నాం. So my humble request to all ప్రజలందరూ కూడా కొంచెం ఈ వన్ డే, ఈ వన్ నైట్ ఇండోర్స్లో ఉండండి, ట్రావెల్ ఏమీ చేయకండి. మనకి ఎటువంటి హ్యూమన్ లాస్ ఉండకూడదు. Thank you.
Madam, major incidents ఏమైనా జరిగినాయి?
ఇన్సిడెంట్స్ అంటే మార్నింగ్ అన్ఫార్చునేట్గా మనకి మామిడి కూతురులో ఒక 49 ఇయర్స్ ఓల్డ్ లేడీ అండి. అంటే ఇంటి బయటకు వచ్చారు, తాటి చెట్టు ఒకటి పడింది. సో ఎగ్జాక్ట్గా ఆమె మీద పడడం వల్ల ఒక లాస్ ఆఫ్ లైఫ్ అయితే జరిగింది.
ఓకే.
సో ప్రస్తుతానికి ఏవి కూడా రూఫ్, హౌస్ డ్యామేజెస్ అయితే ఏమీ రిపోర్ట్ అవ్వలేదు.